బిగ్ BreakingNews చూస్తున్న మదనపల్లిలో కిడ్నీ రాకెట్ గుట్టు రట్టయింది. మదనపల్లి పట్టణంలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీల మార్పిడి గోల్మాలైంది. కిడ్నీ ఇచ్చిన మహిళ యమున మృతి చెందడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇక బాధితురాలి భర్త సూరిబాబు ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో గ్లోబల్ ఆసుపత్రిపై తనిఖీలు చేశారు మదనపల్లి పోలీసులు. ఈ కేసులో నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కిడ్నీ రాకెట్ ముఠా చేతిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖ మధురవాడకు చెందిన యమున సూరిబాబు భార్య కానే కాదని యమున తల్లిదండ్రులు సూరమ్మ, నరసింగ మదనపల్లి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద మీడియాకు చెప్పి బోర్న విలపించారు. ఈ నెల ఆరవ తేదీన అరకుకు పిక్నిక్ వెళ్లాలని మాయమాటలు చెప్పి మదనపల్లికు తీసుకొచ్చిన కిడ్నీ రాకెట్లోని మధ్యవర్తులపై మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు మండిపడ్డారు. కిడ్నీ రాకెట్లోని కాకర్ల సత్య, పెళ్లి పద్మ, వెంకటేశ్వర్లు ఇంకొందరు పథకం ప్రకారం బాధితురాలిని అర్ధరాత్రిలో మదనపల్లిలోని ఎస్బీఐ కాలనీలో ఉన్న గ్లోబల్ ఆసుపత్రికి తీసుకువచ్చి ఆదివారం ఆపరేషన్ చేసి కిడ్నీలు తొలగించడంతో చనిపోయినట్లు తమకు ఫోన్ చేసి చెప్పినట్లు మృతురాలి కుటుంబ సభ్యులు తెలిపారు. యమునాకు భర్త బాలకృష్ణ చనిపోవడంతో విశాఖలోని ఓ పత్రికలో పేపర్ బాయ్ గా పనిచేస్తుందని కన్నీటి పర్వంతమయ్యారు. ఇక తమకు కిడ్నీలు అమ్ముకోవాల్సిన అవసరం లేదని, మాకు డబ్బు కొరత లేదని ఆ తల్లిదండ్రులు విలపించడం హృదయాలను తీవ్రంగా కలిచివేసింది. ఇక పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేపట్టి అసలు సిసలైన దోషులను పట్టుకుంటారా లేదా అన్నది ఇక వేచి చూడాల్సిందే.
మెడికల్ ఆఫీసర్ అండి, జనరల్ మెడికల్ ఆఫీసర్ డిఎంఓ కింద. అంటే ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఆప్తమాలిక్ అని పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆమె ఎంబీబీఎస్.
మా అక్క అండి. మాది ఆనందపురం మండలం, బెల్లంకి పంచాయతీ, గొట్టపాలెం అండి, వైజాగ్. మా అక్క అరకు వెళ్తానని చెప్పింది సార్. మొన్న ఆరో తారీఖున నాలుగు గంటలకు ఆ టైంకి ఇంటికి వచ్చి అరకు వెళ్తాను ఫ్రెండ్స్తో ట్రిప్ అని చెప్పింది. ట్రిప్ అని చెప్పి ఇంకా లగేజ్ గట్రా బట్టలు గిట్టలు అన్నీ పట్టుకుని వెళ్ళింది సార్. అన్నీ పట్టుకు వెళ్ళిన తర్వాత అంతకు అరకు వెళ్తుంది కదా, అక్కడ సిగ్నల్స్ గట్రా ఉండవు మేము అనుకున్నాం. అంటే అక్కడ ఫోన్ చేసి ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదు. సరేలే సిగ్నల్ లేదు, తర్వాత ఫోన్ చేస్తే మేము లైట్ తీసుకున్నాం. లైట్ తీసుకుంటే నిన్న మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ కాల్ వచ్చింది మాకు ఫోన్ నుంచి. కంటిన్యూస్గా ఫోన్ చేస్తుంది ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అన్న, ఇలా ఏడు ఎనిమిది సార్లు చేసింది. సరే ఏంటని లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేస్తే మాట్లాడుతుంది నాగేంద్ర అని అడిగారు. అవును నా పేరు నాగేంద్ర, మీరు ఎవరు అని అడిగాను. యమునా మీ అక్క అంటే మా అక్కే, నాకు ఫోన్ నుంచి మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు సార్ ఎవరు మీరు అని అడిగాను. ఇలా మీ అక్క చనిపోయింది అన్నారు. మా అక్క చనిపోవడం ఏంటి, మా అక్క అరకు వెళ్ళింది, ఏమైందంటే లేదు తిరుపతిలో ఉంది, తిరుపతి చనిపోయిందని చెప్పారు. సరే మీరు రాంగ్ నెంబర్ అనుకుంటా, మా అక్క అయితే కాదు అని అన్నాను. లేదు ఇలా కిడ్నీ క్యాన్సర్కి వచ్చింది, కిడ్నీ సేల్కి వచ్చింది అని అన్నారు. నాకు కిడ్నీ సేల్ ఎందుకు వస్తుంది, మాకు అంత అవసరం లేదు, అసలు మీరు ఎవరు ఏ
నమస్తే అండి. మనకు యాక్చువల్గా ఇక్కడ ఒక యమున, సాది యమున, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ. ఈ భర్త లేటు చనిపోయినాడు, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం బొడ్డపాలెం విలేజ్, వైజాగ్ దగ్గర. ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమె ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము, అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మదనపల్లిలో అతను అతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇతను కూడా డయాలసిస్ టెక్నీషియన్, ఇతను కదిరిలో ఉంటాడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి.
పట్టణంలో నిన్న రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో గ్లోబల్ హాస్పిటల్లో ఒక మహిళకు కిడ్నీ తీస్తూ ఆ కిడ్నీ ఆపరేషన్ సక్సెస్ కాకపోవడం వల్ల మహిళ మరణించడం జరిగింది. ఈ కిడ్నీ ఆ మహిళను ఎక్కడో విశాఖపట్నం నుంచి తీసుకొచ్చి ఆమెను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. తీసుకొచ్చి కిడ్నీని వాళ్ళ దగ్గర లక్ష రెండు లక్షలు వాళ్ళ బాధితులకి ఇచ్చి ఆ కిడ్నీలు తీయడం, కోటీశ్వర్లకు ఎవరైతే డబ్బు పెట్టేటువంటి కోటీశ్వర్లు ఉన్నారో వాళ్ళకి కిడ్నీలు అమ్ముకునేటువంటి ఓ పెద్ద వ్యాపారాన్ని ఈ మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్ వాళ్ళు జరుగుతుంది. ఇది దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా జరుగుతుందనేది కూడా ఈ వార్తలు కథనాల కథనాలుగా వస్తున్నాయి. మరి డాక్టర్లు ప్రజలకి వైద్యాన్ని అందించాల్సినటువంటి వాళ్ళు దేవుళ్ళు, ప్రజలు దేవుళ్ళుగా చూ ఆ డాక్టర్లు చూస్తుంటే ఇవాళ ఆ డాక్టర్లు వాళ్ళు ప్రజల రక్త మాంసాలని, ప్రజల అవయవాలను అమ్మేటువంటి దుర్మార్గానికి తెరలేపారు. మేము సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏమంటే గ్లోబల్ హాస్పిటల్ని వెంటనే సీజ్ చేయాలి. ఈ
అంటే మాకు తెలియదు. నిన్న మట్టుగా అరకు వెళ్తానని చెప్పేసి మొన్న లక్ష్మణుడు వెళ్ళింది. లక్ష్మణుడు వెళ్ళిన ఇంతవరకు ఇంటికి రాలేదు. నిన్న వరకు ఇంటి రాబో ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదు. నిన్న నాలుగున్నర కల్లా నిన్న నాలుగున్నర కల్లా మాకు వచ్చి తిట్టకుండా మీ అమ్మాయి చచ్చిపోయిందని అన్నారు. మా అమ్మాయి అమ్మాయి అరకు వెళ్ళింది కదా, తిరుపతి ఎందుకు వెళ్తుందంటే నేను లేదు కిడ్నీ కిడ్నీ తీసేశారు అంటే మీరు వచ్చి చచ్చిపోయింది అన్నారు అని అన్నారు. అంతే మాకు తెలుసు.
అవును సార్.
మాకు ఇంకా ఏదైనా చచ్చిపోయిందో మాకైతే తెలియదు, కిడ్నీ తీసారో మాకు తెలీదు. అసలు
కాదమ్మా, ఇప్పుడు ఆ సూర్యబాబు ఎవరమ్మా?
ఆ చూడు బాబు ఇవి డ్యూటీ చేస్తాం సార్, మేము ఇద్దరు కలిపి డ్యూటీ చేస్తాము. అందరు కలిపి అంత అమ్మాయిలు కూడా ఉన్నారు, ముగ్గురు నలుగురు అమ్మాయిలు కూడా ఉన్నారు. అందరు కలిపి అక్కడ డ్యూటీ చేసుకుంటేవారు. వాళ్ళతో పాటు ఇతను కూడా ఉన్నారు అన్నమాట. అందు గురించి ఇప్పుడు ఇతనే తీసుకొచ్చి.
మదనపల్లిలో రాకెట్టు స్కామ్ బయటపడిన తర్వాత రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. జిల్లా సమన్వయ అధికారిగా డీసీహెచ్గా పనిచేసినటువంటి, ప్రభుత్వ ఉద్యోగ పనిచేసినటువంటి ఆంజనేయులు గ్లోబల్ హాస్పిటల్లో ఈరోజు ఈ రాకి ఈ కిడ్నీ కుంభకోణం దాదాపు దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించింది అనేటువంటిది, ఈ నెట్వర్క్ మదనపల్లి నుంచే కొనసాగుతుంది అనేటువంటిది ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ పేదోళ్ళకు సేవ చేయాల్సినటువంటి అధికారి ఈరోజు డబ్బులకు ఆశపడి పేదోళ్ళు ఏదో వాళ్ళ అవసరాల కోసం లేకపోతే చదువుల కోసం వాళ్ళ ఇంటి పరిస్థితి బాగలేకపోతే అట్లాంటి వాళ్ళను ట్రాప్ చేసి వాళ్ళని తీసుకొచ్చి కిడ్నీలు తీసి ఇతరులకు అమ్మడం అంటే ఇది చాలా ప్రమాదకరమైనది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారి ఎవరైతే
మాట్లాడు మాది ఆనందపురం మండలం.
ఈ రోజు పేరెంట్స్ వచ్చి మీడియా అందరికీ కూడా సమాచారం ఇచ్చారు.
సరిపోలే. సర్లే సర్లే, సరే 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 సీనా, మాకు తెలిసి వస్తాను, ముందుకు వస్తాను.
ఈ మైనర్ ఎక్కడ చేస్తారు?
ఇది మైనర్
Thank you. ఇది మైనర్ ఎక్కడ చూస్తారు?
మైనర్ ఇది అంటే సీఎం అన్ని సైడ్ క్లిక్ చేసుకుంటాం.
ఇది సరే సరే, మైనర్
అంటే ఇది అది మేజర్ సార్, ఇది మైనర్ కింద పెట్టుకున్నాం.
దీని మైనర్ కింద మీ ఆస్తులో
దీని మైనర్. మేడం.
సరిపోయింది. సరేలే సరే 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 సీనా, మాకు తెలిసి వస్తాను, ముందుకు వస్తాను.
ఈ మైనర్ ఎక్కడ చేస్తారు?
ఇది
Thank you. ఇది మైనర్ ఎక్కడ చూస్తారు?
మైనర్ ఇది అంటే సీఎం అన్ని సైడ్ క్లిక్ చేసుకుంటాం.
ఇది సరే సరే, మైనర్
అంటే ఇది అది మేజర్ సార్, ఇది మైనర్ కింద పెట్టుకున్నాం.
దీని మైనర్ కింద మీ ఆస్తులో
దీని మైనర్. మేడం.
మీ ఊర్లోనే ఉందా? నేను ఊరు ఉందా?